ఆంధ్రదేశాన్ని అంధకారంలో ముంచుతూ ఈ పవర్ కట్ ఒకటి. ఓయ్ స్వామి, నీకు జనం మీద దయ ఉన్నట్టయితే కరెంట్ కట్ చేయకుండా పన్నులను కట్ చేయండి, జనం బతికిపోతారు బాబోయ్.
ఇది గవర్నమెంట్ కటింగ్ కాదు, రాజా కటింగ్. నిన్న నీళ్లు కట్, ఈ రోజు కరెంట్ కట్, రేపు ఈ ఇంట్లో జనాలు కట్.
ఇంకా ఇంకా
ఏయ్,
వదలు.
ఏంటిది?
అది నాది.
నీదే? చెప్పు తీసుకుంటాను.
ఏ
నా పెళ్ళాన్ని కావాలంచుకుంటావేంటి?
మీ ఆవిడ గారా? మీ కూతురు అనుకున్నాను. అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది, కనిపెట్టలేకపోయాను. Side please. Sorry aunty.
నువ్వేంటే నీ మొహం మండ, వాడు దులుపుతుంటే దులిపించుకుంటావు. వెళ్ళు, సామాన్ సర్దు, ఈ కొంప ఖాళీ చేద్దాం. ఇంకా ఈ చీకటి కొంపలో ఉంటే నాకు తెలియటల్లా. పదా.
ఏమంటే గట్టిగా తగిలిందా ఆంటీ? ఒంటరిగా చీకట్లో ఉండడం కష్టంగా ఉందా?
అబ్బే, నాకేం కష్టం లేదు. అంకుల్ పోయినప్పటి నుంచి ఒంటరిగా అలవాటైపోయిందిలే. అయినా ఈ క్యాండిల్ ఉందిగా, ఈ వెలుతురు చాలులే.
అబ్బో, వన్ మ్యాన్ ఆర్మీలా ఉంది.
అరే, నా గదిలో కరెంట్ ఉంది, బయట లేదేంటి?
నీది విఐపి కోట అమ్మా. చీఫ్ మినిస్టర్ గారి ఇంట్లో కరెంటు పోతుందా?
అదేంటండి?
అవునమ్మా, నువ్వు వయసులో ఉన్నావు, ఆ కుర్రాడు వయసులో ఉన్నాడు. కోఆపరేషన్, నీకే ఇబ్బంది రాదు.
పిచ్చేశ్వరరావు,
నేను సైడ్ అయిపోతా.
ఏ, ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది. నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అందరికీ వాటర్ కట్ చేసి నా పోర్షన్ కుంచావు, అందరి ఉత్తరాలు చింపేసి నా ఉత్తరాన్ని నా గదికే మరీ పట్టుకొచ్చిచ్చావు. ఈ రోజు అందరికీ కరెంట్ కట్ చేసి నాకుంచావు. పది మంది పది రకాలుగా అనుకుంటే అందులో వాళ్ళ తప్పే ఉంది. నీకేం అపకారం చేశానని నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
అప్పుడే అయిపోయిందా? ఆహా, నీ మాటలు నాకు చిత్ర పాటల్లా ఏ రెహమాన్ మ్యూజిక్ లా వినిపిస్తోంది.
అన్నయ్య, అంత ర్యాష్కి వెళ్ళిపోయిందేంటి?
మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తుంది? చిన్న లవ్ క్లాష్.
ఓహో.
సార్,
ఏమ్మా?
ఇదిగోండి అడ్వాన్స్. రేపు ఉదయం సామాన్లు తీసుకుని వస్తాను.
రేపు పొద్దునకి ఇల్లు రెడీ చేసి ఉంచుతాను, రామ్మా.
అలాగేనండి, వస్తాను.
అలాగే.
Sir,
మిమ్మల్ని ఏంటిది?
Cool down sir, cool down, cool down. నమస్కారం సార్.
నమస్తే.
సంధ్య అనే అమ్మాయి ఇక్కడికి వచ్చిందా సార్?
వచ్చింది.
అయ్య బాబోయ్, కొంప మునిగిపోయింది. ఎక్కడికి వచ్చింది సార్? ఎక్కడికి?
వదలండి.
ఆ,
చెప్పండి సార్, డోసు ఫిక్స్ చేయాలి. ఏమైందయ్యా, ఏమైంది మీకు?
ఏమీ అవ్వలేదండి. ఇవెన్నేళ్ళు?
రెండు.
రెండా? అవా
అయితే ఇంకా కరవలేదా? ఏంటి ఖర్చేది? ఏంటి ఖర్చేది?
సార్, మీరు వాడిని కలుస్తారంటండి. కూర్చోండి, నేను చెప్తాను, కూర్చోండి.
ఏంటి?
ఏంటంటే ఆవిడికి పిచ్చి, ఎర్రగడ్డ ఆసుపత్రి నుంచి పారిపోయి వచ్చింది.
అమ్మో,
ఇప్పటికి ఉదయం నుంచి ముగ్గుని కలిసింది.
అయ్య బాబాయ్,
ఇంటి పిచ్చిది. నువ్వు ఇల్లు ఇవ్వనన్నావు అనుకో, కచ్చక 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 అని కచ్చేస్తుంది.
హలో, ఇంకా కరవలేదా?
కరవలేదు, రేపు వస్తానంది.
రేపొచ్చి గ్యారంటీగా కరుస్తుంది.
ఆ రేపు అమ్మాయి వచ్చి కరవగానే ఈ అడ్రస్ కి ఫోన్ చేయి.
ఎందుకు?
ఎందుకంటే నీ గుండు చుట్టూరు పద్నాలుగు ఇంజక్షన్ చేయడానికి.
ఇక్కడ. అరే బాబాయ్ గారు, ఏ బాబు కొంచెం గేట్ తాళం తీయమను.
తీయను,
నేను ఇంట్లో అద్దెకు దిగడానికి నిన్ననే అడ్వాన్స్ ఇచ్చాను. మీ ఓనర్ని పిలు.
నేనే ఓనర్ని.
అదేమిటండి ఇంతలోనే ఏమైంది? ఒంటి నిండా కట్లేమిటి?
ఇదంతా నా కర్మలే, నీకెందుకు?
సర్లే, ముందు గేట్ తీయండి, చెప్తాను.
అమ్మో, చెప్తావా? ఏం చెప్తావు? నేను తీను.
ఎందుకు తీవు? తీసేదాకా నేను ఒప్పుకోను.
ఓరి దేవుడు, కరిచావంటే గుండె చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు.
కరవడానికి నాకేమైనా పిచ్చా?
లేదమ్మా, నాకు పిచ్చి, మా నాన్నకి పిచ్చి, మా తాతకి పిచ్చి, మా ముత్తాతకి పిచ్చి, టోటల్ గా మా వంశమంతా పిచ్చి. ఇదిగోనమ్మా నీ అడ్వాన్స్.
ఏమండి
మా ఇంట్లో అస్సలు ఉండద్దమ్మా. మా గేటుకి పిచ్చి, మా కుక్కకి పిచ్చి.
ఏమండి బాబాయ్ గారు, నా మాట వినండి. బాబాయ్ గారు నిజంగానే పిచ్చోడు.
హలో, మా వాయిస్ ఎలా ఉంది?
మీకంటే గాడిదల బెటరు.
ఆ
ఇడియట్స్.
ఏమండి సామాన్ లోపల పెట్టమంటారా?
ఆగండి, ఇద్దాటి రాకండి. లోపలికి అడుగు పెట్టారో కాళ్ళు నరికేస్తాను. రౌడీ డ్రెస్సులు, రౌడీ వేషాలను. వెళ్ళి ఎక్కడైనా రౌడీజం చేసుకోవచ్చు కదా, ఇక్కడెందుకు మా ప్రాణాలు తీయడం?
అన్నోయ్, వదిన లక్ష్మణ రగ్గేసింది.
గీత గీసిందంటే నేను ఆ గీత దాటి ఆవిడ మనసులోకి వస్తున్నానని అర్థం.
నమస్తే రాజా, నమస్తే. చి, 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 చి. అబ్బా, నీ హీరోయిజం చూపించి ఇంట్లో చాలా మందిని ఖాళీ చేయించావు, చాలా thanks.
అయితే ఆ పోర్షన్లో ఉన్న అమ్మాయిని మాత్రం ఖాళీ చేయించడానికి వీల్లేదు.
సంధ్య, ఓకే, నువ్వు ఎలాగంటే అలాగే. ఇదిగో నీకు ఇవ్వాల్సిన సెకండ్ పేమెంట్.
వద్దు,
ఏ
నీ వల్ల నాకు ఉపకారం జరిగింది కనుక.
అదేంటి?
ఇక్కడికి రావడం వల్ల పగలేదో రాత్రేదో తెలియని నా జీవితంలో సూర్యోదయం అయింది.
ఓ నాయనో, నా హీరోకి ఆ పిల్లకి మధ్య ఇన్ని రేళ్ల కథ జరుగుతుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం, చూస్తున్నాం.
నువ్వు మరీనమ్మా, అప్పుడప్పుడు కనిపిస్తుంటావు, లవ్వింగ్ చేసేస్తాను అంటావు, డేట్లు ప్రాబ్లం వచ్చిన హీరోయిన్లా సైడ్ అయిపోతుంటావు.
చూడండి, రోజు నా ఆటోలో ఎంతో మంది తిరగొచ్చు, కానీ నా మనసులో తిరిగేది రాజాయే. మీ అన్నకి నేను నచ్చకపోవచ్చు, నాకు తాళి కట్టకపోవచ్చు, అయినా సరే రాజయ్య నా మొగుడు. రేపు నేను చస్తే నన్ను బూడిద చేయాల్సింది కూడా రాజాని.
అట్టా నీ ఫీలింగ్ నీ దగ్గర పెట్టుకుంటే అనగట్టాలు వస్తుందమ్మా. ఆ పక్కా పిల్ల దూరంగా ఉన్నాను నటిస్తూ దగ్గర అయిపోతుంది, నువ్వు దగ్గరుంటూ దూరం అయిపోతున్నావు.
నువ్వు శిశింద్రీలా చిందులు తొక్కుతుంటే నా మీద ప్రేమ లేదనుకున్నాను.
పొంగే ప్రేమని దాచడానికి ఇన్ని రిసర్సలు.
Thanks.
అబ్బా, ఏంట ముద్దులు?
ముద్దును వద్దనకూడదు. ఇద్దరి మధ్య బలమైన అనుబంధానికి సాక్ష్యమే ముద్దు.
అబ్బా, ఇంకా చాలు.
అదేం అలా వచ్చేసావు?
గుండె అదుపు తప్పి కొట్టుకుంటోంది.
ఏయ్, గుండెకి ముద్దుకి లింక్ ఉందట. మనం ముద్దులతో హద్దులు చెరిపేస్తుంటే గుండె మామూలు కన్నా పదమూడు సార్లు ఎక్కువగా కొట్టుకుంటుందట.
ఆరు బాబాయ్, ఆరు బాబాయ్, నా కొంప కొల్లేరైపోయింది. ఇక్కడ ముద్దుల వాన కురుస్తోంది రా దేవుడు. ఏవే ఏవే నంగనాచి, నా రాజాని ముద్దు పెట్టుకోవడానికి నువ్వే వచ్చవే. రాజా ప్రియురాల్ని. ప్రియురాలివా పెళ్లి కొనవా? నా రాజాని అల్లుకుపోవడానికి అతను నీకేమైనా మొగుడా? అవును, ఈయనే నా PriyamainaSreevaru. కాదు, ఈయన నా PriyamainaSreevaru. నా శ్రీవారు. రా రాజా, నీ ముద్దులన్నీ నావే. నేను ముద్దులు ముంచెత్తుతా. నేను ముంచె
హలో,
ఇదిగే హార్న్ కొట్టు.
నీ కళ చెదరగొట్టడానికి కలలు గంట కాచూడకొస్తావా?
కాచి కూడా రాను, ట్యాంక్ బ్యాండ్కి వస్తా.
దేనికి?
నిన్ను దాంట్లో తోసి చంపడానికి.
మంచి టచింగ్ స్టార్.
మంచి కళ చెడగొట్టావు.
ఏంటి కొడతావేంటి? జనం చూస్తే చేయబడింది.
జనం తోస్తున్నారనే వంకతో బస్సులో ఆడవాళ్ళ మీద చేయి వేయడం ఫ్యాషన్ అయిపోయింది.
నిన్నెవరూ తాకూడదనుకుంటే ట్యాక్సీలో వెళ్ళు.
ట్యాక్సీలో వెళ్ళలేని వాళ్ళ మీద చేయి వేస్తావా?
ఏంటే తెగరెచ్చిపోతున్నావు? ఏంది భయ్యా తప్పు చేసింది కాక ఆమెను కొడతావేంది నువ్వు?
జనం ఇలా సినిమా చూస్తుంటే కొట్టినా కొడతాడండి. జనంలో చైతన్యం చేస్తేనే ఇలాంటి చీడ పురుగులు తలెత్తుతాయి.
జై భవానీ.
అన్నో.